డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన కొత్తపేట భాస్కర పిల్లల ఆసుపత్రిలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది ఒక తల్లి. ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలకు జన్మనిచ్చింది. అమలాపురంలోని ఈదరపల్లికి చెందిన కుంపట్ల దుర్గా సతీష్ దంపతులకు పెళ్లయి 2 సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. అయితే కొత్తపేటలోని భాస్కర చిల్డ్రన్ ఐవీఎఫ్ ఆసుపత్రి డాక్టర్ ప్రదీప్త కరణను వారు సంప్రదించగా ఆమె వైద్యంతో ప్రెగ్నెన్సీ నిర్ధారణ కావడం జరిగింది. స్కానింగ్ లో ముగ్గురు పిల్లలు ఉన్నట్లుగా గుర్తించిన డాక్టర్ ప్రదీప్తి ఇది కొంత ప్రమాదమని వారిని హెచ్చరించారు. అయినా పర్వాలేదని చెప్పడంతో చివరకు 8వ నెలకే నొప్పులు రావడంతో ఆపరేషన్ ద్వారా పిల్లలను బయటకు తీశారు. పుట్టిన ముగ్గురు పిల్లలు తల్లి పిల్లలు క్షేమంగా ఉన్నారు. మొదట అమ్మాయి, తరువాత అబ్బాయి, చివరిగా అమ్మాయి పుట్టిందని డాక్టర్ తెలిపారు. పిల్లలను అదే ఆసుపత్రిలోని వైద్యులు, పిల్లల వైద్యులతో వెంటనే శ్రీధర్ ప్రత్యేక పర్యవేక్షణలో పరిశీలిస్తున్నారు. ఇదే ఆసుపత్రిలో గతంలో ఒకే కాన్పులో ముగ్గురు అమ్మాయిలకు ఒక తల్లి జన్మనిచ్చింది. ముగ్గురు పిల్లలు పుట్టినందుకు తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
సాయి మదర్ వాయిస్ ఏమన్నా రికార్డ్ చేయాలి, రికార్డ్ చేయండి. మదర్ని అడగండి.
నా పేరు సతీష్. మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ 2 ఇయర్స్ వరకు మాకు ఏమీ లేదు. చాలా హాస్పిటల్ తిరిగాం కానీ ఎలాంటి యూజ్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత 1 to 2 మంత్స్లోనే గుడ్ రిజల్ట్ చూసాము. మేడం గారు చూసి 2 మంత్స్ తర్వాత కన్ఫర్మ్ చేశారు, త్రిబుల్స్ అని చెప్పారు. మేడం గారిని కొంచెం భయం వేసి అడిగితే పర్లేదమ్మా నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అని చెప్పేసి అన్నారు. ఓకే అని చెప్పేసి మీరే మేడం మీ మీద పెడుతున్నాం అని చెప్పేసి అంటే మేడం గారు జాగ్రత్తగా చాలా కేర్గా చూసుకున్నారు. వచ్చిన చాలా బాగా చెప్పి మామూలుగా సమాధానం కూడా మాటకి మాటకి చాలా బాగా చెప్పి ఇంతవరకు తీసుకొచ్చారు. ఇప్పుడు మాకు 2 బేబీస్ 1 బాయ్ పుట్టారు. ఇబ్బంది ఏం లేదండి, ముగ్గురు పుట్టడం వల్ల అంతా బాగుందండి, మాకు ఇబ్బంది ఏం లేదు.
సరే, ఇదిగో లైట్లు ఇంకా ఉన్నాయి ఇక్కడ. ఇదిగో చూడు. మేడగా ఇక్కడ కొంచెం మధ్యలో అయితే బాగుంటుంది.
తను కన్సీవ్ అవ్వలేదు. సెకండ్ మంత్ ట్యూబ్ టెస్ట్ చేయించుకోమ్మా అంటే ట్యూబ్ టెస్ట్ చేయించుకున్న వెంటనే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే స్కాన్ చేసేసరికి సడన్గా 3 ట్రిప్లెట్స్ కనిపించినాయి అనమాట స్కాన్లో. సో వాళ్ళకి 3 ప్రెగ్నెన్సీల వలన కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ అవి ఎక్కువ ఉంటాయి, మీరు వద్దనుకుంటే ఇప్పుడే తీయించేసుకోమ్మా అంటే, లేదండి మాకు భగవంతుడు ఇచ్చాడు, మేము ఉంచుకుంటాము. ఉంచుకోవడం వల్ల ఎన్నాళ్ళు వీలైతే అన్నాళ్ళు అలాగా ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తామని వాళ్ళు కూడా ధైర్యంగా ముందుకు రాబట్టి మామూలు కొంచెం జాగ్రత్తగా చూడడం వల్ల ఇప్పుడు 8వ నెలలు వచ్చిన 20 రోజులకి డెలివరీ అయిందండి. ముగ్గురు పిల్లలు యాక్టివ్గా ఉన్నారు. ఇద్దరు పాపలు పుట్టారు, ఒక బాబు పుట్టాడు. మా హాస్పిటల్లో ఇది సెకండ్ టైం అండి ట్రిప్లెట్స్ పుట్టడం. ఫస్ట్ టైం అయితే ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. ఇప్పుడు మాత్రం ఇద్దరు పాపలు, ఒక బాబు పుట్టారనమాట.